సినిమాల్లోనే హీరోలు నిజ జీవితంలో కూడా అలాగే ఉంటారని అనుకోవటం పొరపాటనే చెప్పాలి. తెరపై నాయకులుగా చలామణి అయ్యే హీరోలు నిజ జీవితంలో విలన్స్గా అడ్డంగా బుక్కైన సందర్భాలున్నాయి. తాజాగా జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణలపై బెంగళూరు పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం జానీ మాస్టర్ ఉదంతం తెలుగు సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. అయితే అవకాశాల కోసం తన దగ్గరకు వచ్చే మహిళా కొరియోగ్రాఫర్స్ను లోబర్చుకోవడం ద్వారా ఛాన్సులు ఇచ్చేవాడని అతనిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా మైనర్పై అత్యాచారం నేపథ్యంలో ఫోక్సో చట్టం కింద కేసు నమోదు అయింది. అయితే ఈ కేసులో రోజుకో కొత్త టాపిక్ తెరపైకొస్తుంది. అరెస్ట్ రిమాండ్లో ఉన్న జానీ మాస్టర్పై AIC section 376, 506, 323తో పాటు ఫోక్సో చట్టం కింద కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్ భార్య సుమలత భర్తను అంటున్న ప్రతి మాట అవాస్తవమని అంటున్నారు. ఈ యువతికి టాలెంట్ ఉంది, దాని కారణంగానే జానీ ఆమెను అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అవకాశాన్ని ఇచ్చారని ఆమె వివరించారు. జానీ స్టేజ్ డాన్సర్లను అవకాశాలు ఇచ్చినా ఆమె ఎలాంటి ఆరోపణలు ఎందుకు చేస్తుందని సుమలత ప్రశ్నించారు. ఆమె 16 ఏళ్లకే అత్యాచారం జరుగుతుందని చెప్తున్నారు, కానీ అందుకు సరైన సాక్ష్యం ఉందా అని సుమలత అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ అమ్మాయి గతంలో చాలామంది కొరియోగ్రాఫర్స్తో సంబంధాలు ఉన్నాయని కూడా చెప్పారు. ఈ వ్యవహారంపై ప్రజల నుంచి చాలా ప్రశ్నలు వస్తున్నాయి, కానీ ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. ప్రస్తుతం జానీ భార్య సుమలత చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వ్యవహారంలో జానీ మాస్టర్తో పాటు అతడి భార్య అయేషా అలియాస్ సుమలత చుట్టూ పరిస్థితులు కష్టమైనట్లుగా కనిపిస్తున్నాయి. సుమలతపై కూడా పోలీసులు కేసు నమోదు చేయడానికి సిద్ధమయ్యారని సమాచారం అందింది. జానీపై ఆరోపణలు చేసిన లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లిన సుమలత ఆమెపై దాడి చేసినట్లు పేర్కొన్నారు. జానీ మాస్టర్తో కలిసి ఆమె ఇంటికి వెళ్లిన సుమలత అక్కడ ఆమెను వేధిస్తున్నట్లు బాధితురాలు ఫిర్యాదులో వివరించారు. ఈ విషయాన్ని బయటకు చెప్పుకుంటే మీ కెరియర్ను నాశనం చేస్తామని హెచ్చరించినట్లు బాధితురాలు పేర్కొంది. ఈ సంఘటనలు వెలుగులోకి రాగానే ఈ కేసులో జానీ మాస్టర్, అతడి భార్య మరియు మరో ఇద్దరిని నిందితులుగా చేర్చాలని పోలీసులు నిర్ణయించారని సమాచారంగా అందుతుంది. అయితే బాధితురాలికి కొంతమంది పెద్దల అండ ఉండటం కారణంగా జానీ మాస్టర్ను లోతుగా విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలన్నీ బట్టి చూస్తే జానీ మాస్టర్ కుటుంబానికి మరింత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. చూడాలి మరి రానున్న రోజుల్లో ఈ వ్యవహారం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో.